Delhi C M Rekha Gupta madam మనుషులకేమైనా ఊకుంటుందేమో కానీ ఆవులకేమన్నా ఆపతొస్తే మాత్రం అస్సలు ఊకోదుల్లా. మనుషులు ప్లకార్డులు పట్టుకుని ధర్నా చేసినా మేడం పర్వాలేదు అనుకుంటుంది, కానీ గదే రోడ్డు మీద ఉండే ఆవులు తింటాయని రొట్టేస్తే మేడం నొచ్చుకుంటుంది గిట్లా.
Delhi C M Rekha Gupta madam ఆవులను అక్కున చేర్చుకుంటున్న చూస్తే మూగజీవాలకు నోరుంటే మా కోసం పరితపించే అసలైన గోమాత నువ్వేనమ్మా అని మొక్కి సన్మానం చేస్తుండే కావచ్చు. మేడం నిన్న తొవ్వంటి పోతుంటే ఒక ఆయన కార్లకెళ్ళి పోకుంటా అద్దం దించి ఫుట్పాత్ మీద వన్న ఆవులు తింటాయని రొట్టెలు ఇసిరిండట. అట్లకెళ్ళి పోతున్న సీఎం రేఖా మేడం అది చూసింది. ఎంబడే పోలీసు వాళ్ళకి చెప్పి ఆ కారును ఆపించింది. ఆయన తానికి పోయింది.
भाई साहब नमस्ते, रेखा गुप्ता। आप कहीं यहाँ पे गाय के लिए रोटी डालती हैं। मेरा हाथ जोड़ के निवेदन है, मैं तो पूरी दिल्ली में निवेदन है, ये गाय खड़ी है, आप लोग पे सड़क पे रोटी डालती है।
ఇన్నరా మేడం కార్లకెళ్ళి దిగొచ్చి సీదా నేను ఢిల్లీ సీఎంనని పరిచయం చేసుకొని ఆ కారు ఆయనకు చిన్న క్లాస్ తీసుకున్నది. రన్నింగ్ కార్లకెళ్ళి రొట్టెలు ఇసిరితే ఎట్లా, దయచేసి ఇంకోసారి ఇట్లా చేయకూరి. రొట్టె అంటే అన్నం, అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం. ఇట్లా రద్దీగుండే రోడ్ల మీద అన్నాన్ని ఇసిరి పడేస్తే వాటిని తినేటందుకు ఆవులు మూగజీవాలు ఉరికొస్తుంటాయి. అవి అట్లా రోడ్ల మీద కురికొస్తే వాటికే కాదు తొవ్వెంటి పోయే జనాలకు కూడా ముప్పే అవుతుంది. మళ్ళీ అన్నాన్ని ఇట్లా ఇసురుడు కూడా పద్ధతి కాదు. మీకు అంతగానో ఆవులకు తిండి పెట్టాలంటే ఏదైనా గోశాలకు పోయి మీకు ఇష్టమైనట్టు వాటికి తిండి పెట్టుర్రి. అదే మన బాధ్యతను ఇలువలను సాటి చెప్తుంది అనుకుంటా ఆ కారైనకు మంచిగానే క్లాస్ తీసుకున్నది. తప్పైంది మేడం, ఇంకోసారి చెయ్యని దండం పెట్టిండు ఆ కారైన. అటు ఢిల్లీ పబ్లిక్ కూడా మేడం ఇదే ముచ్చట చెప్పుకొచ్చింది సోషల్ మీడియాలో. దయచేసి రోడ్ల మీద అన్నాన్ని ఎవరు ఇసిరి పడేయకుర్రి, మూగజీవాలను ప్రేమించుర్రి, రోడ్ల మీద భద్రతను కాపాడుర్రి అనుకుంటా చెప్పుకొచ్చింది. మంచిదే కదా. ఇప్పుడే కాదు పోయిన నెల కూడా గిట్లనే రోడ్ల మీద ఆవులు కనిపిస్తే మేడం కాన్వాయ్ ఆపి మరీ వాటిని గోశాల గుంట ఓరని ఆర్డర్ వేసింది. కానీ ఢిల్లీలో ఆవులు కనిపించని గల్లీలు ఉండయి. ఆవుల కోసమే మేడం చేస్తున్న కృషి అభినందనీయం. కానీ అట్లనే ఢిల్లీలో కరెంటు కోతలు బాగా అవుతున్నాయని జనం రోడ్ల మీదకి వచ్చిర్రు మేడం, జర వాళ్ళ తిప్పలు కూడా అరుచుకుంటే మంచిగుండు అని అంటున్నారు ఢిల్లీ జనం.
भाई साहब नमस्ते, रेखा गुप्ता। आप कहीं यहाँ पे गाय के लिए रोटी डालती हैं। मेरा हाथ जोड़ के निवेदन है, मैं तो पूरी दिल्ली में निवेदन है, ये गाय खड़ी है, आप लोग पे सड़क पे रोटी डालती है।